Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం మెట్లగూడెం ప్రభుత్వ పాఠశాలకు డైస్ కోడ్ మంజూరు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. జిల్లా అధ్యక్షుడు మాగం లోకేష్, సహా కార్యదర్శి మేక వెంకటేష్ మాట్లాడుతూ, పాఠశాల గతంలో టీఐడిఏ పరిధిలో నడిచిందని, ప్రస్తుతం మండల పరిషత్ డైస్ కోడ్ లేక విద్యార్థులు నష్టపోతున్నారని అన్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు.
ఐటీడీఏకి సంబంధించిన అధికారులు దీన్ని మండల పరిషత్కు ఒప్పజెప్పేసి, ఓడీసీని ఇచ్చేసి విద్యార్థులకు భోజన సౌకర్యాలు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఉండేటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఏఐఎస్ఎఫ్గా కోరుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మండల పరిషత్ ఎంఈఓ గారి సహకారంతో పాఠశాలను ఓపెనింగ్ చేసి విద్యార్థులకు బోధన అందించడం అనేది కూడా శుభసూచకం. మండల ఎంఈఓ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తాన్ని కూడా మీరు తీసుకొని స్కూల్ని పూర్తిగా ఓపెనింగ్ చేసేసి విద్యార్థులకు కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ని అందించాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఐటీడీఏకి సంబంధించినటువంటి దీని ఏదైతే ఆధారాలు ఉన్నాయో ఐటీడీఏలో ఉన్న అన్నింటినీ మండల పరిషత్ ద్వారా మండల పరిషత్కి కేటాయించి నేను ఆన్లైన్లో ఉంచే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా గిరిజన ప్రాంతం కాబట్టి అంతా కూడా ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతంలో విద్యార్థులకు విద్య అందాలంటే ప్రతి ఒక్క ఊరిలో పాఠశాల ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక విద్యార్థి ఉన్న ఉపాధ్యాయులు ఉండాలని చెప్పేసి ఆ ఊర్లో పాఠశాలను ఏర్పాటు చేసి ఉపాధ్యాయులు కేటాయించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేస్తూ ఉంది. కావున ఉన్నతాధికారులు ప్రత్యేక చొరవ చూపెట్టేసి ఇక్కడ స్కూల్కి సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్ కల్పించి స్కూల్ని పూర్తిగా విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా కోరుతాం.